Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఛానల్ కానీ వాట్సాప్ గ్రూప్స్ కానీ ముందుకెళ్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఏదో వ్యూయర్స్ కోసము మనం వీడియో చేయట్లేదు. మనం జనరల్గా మన విషయం ఎక్కువ మందికి చేరాలనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. కానీ కంప్లీట్గా daily three four hours hard work చేసి విషయ సేకరణ జరిపి వీడియో చేయడం జరుగుతుంది. మీరు కొంత సపోర్ట్ చేస్తే తప్పకుండా ఇంకా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిరోజు మీకు నచ్చిన వీడియోస్ ఎవ్రీ టైం మీకు తెలియ టైంలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా ఆసక్తుల అభ్యర్థులు జాయిన్ అయినట్లయితే మీ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు మీకు పూర్తి సపోర్టు కేఆర్ గైడెన్స్ ఇస్తుంది. మీకు వెబ్ ఆప్షన్స్ కూడా ఎంసెట్లో అయితే థర్డ్ ఫేజ్ వరకు, phase one, phase two, phase three వరకు కూడా మీకు వెబ్ ఆప్షన్ షేర్ చేస్తుంది. మరింత మెరుగైన సీట్కు రావడం కోసం కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ, మరి ఈరోజు మనకు అప్డేట్ ఏంటంటే ఆల్రెడీ మనం న్యూస్ పేపర్స్లో కానీ మనకు కొంత సమాచారం వస్తూ ఉంది. ఎంసెట్ ఆస్పిరెంట్స్ ఎన్నో రోజుల నుంచి కౌన్సిలింగ్ షెడ్యూల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి మనకు ఎంసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్లో అంటే నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా ఎంసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ మాత్రం వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరో రెండు రోజుల్లో ఈ ఎంసెట్ కమిటీ సమావేశం కానుంది. ఎంసెట్ కమిటీ సమావేశంలో పూర్తిగా షెడ్యూల్ని ఫైనల్ చేయడం జరుగుతుంది. మనకు ఫీజెస్ విషయంలో కొంత గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి. ఎందుకంటే ఈసారి ఇంజనీరింగ్ ఫీజులు పెరగడం లేదు. అంటే ఒకవేళ రివ్యూ చేసి పెంచితే కాలేజెస్ కోర్టుని గిట్ట సంప్రదిస్తే ఏవైనా పెరిగితే తర్వాత మధ్యలో పెరగవచ్చు. కానీ ఇప్పుడు కౌన్సిలింగ్ మాత్రం ఫీజుల పెంపు అనేది ఒక అడ్డంకిగా ఉండబోదు. మరి దాదాపు కౌన్సిలింగ్ పోస్ట్పోన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సారీ, ఫీజుల పెంపును పోస్ట్పోన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కానీ మీ యొక్క కౌన్సిలింగ్ మాత్రం యథాతథంగా మీకు జూలై ఫస్ట్ వీక్లో ఇటు స్లాట్ బుకింగ్ కానీ లేదా వెరిఫికేషన్ ప్రక్రియ కానీ వెంటనే వెబ్ ఆప్షన్ చాయిస్ ఫిల్లింగ్ ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి ఆస్పిరెంట్స్ ఎవరైనా డాక్యుమెంట్స్ ఇప్పటి వరకు ఇంకా చాలామంది డాక్యుమెంట్ తెచ్చుకోవట్లేదు, ఫోన్స్ చేస్తూ ఉన్నారు. గత ఫార్టీ డేస్ నుంచి చెప్పడం జరుగుతుంది. దయచేసి అందరూ అన్ని డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉంచుకోండి. ఒక పది సెట్లు జిరాక్స్ మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే కౌన్సిలింగ్ సెంటర్లో ఒకటి లేదా రెండు సెట్లు అడుగుతారు. తర్వాత మీకు కాలేజీకి వెళ్ళినప్పుడు అట్లీస్ట్ రెండు నుంచి మూడు జిరాక్స్ సెట్లు అడుగుతారు. మరి విద్యార్థులు కాలేజీలో ఒరిజినల్స్ తీసుకుంటారు కాబట్టి, ప్రిజర్వ్ చేసుకుంటారు కాబట్టి కనీసం ఒక ఫైవ్ సెట్స్ రాబోయే ఫోర్ ఇయర్స్ మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్లు ఉండవు. కాబట్టి తప్పకుండా మీరు ఆ యొక్క సర్టిఫికేట్స్ కనీసం ఒక మూడు నాలుగు సెట్లు మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకోవాల్సింది ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతుంది. మరి ఇంజనీరింగ్ కాలేజీల జాబితా కూడా దాదాపు ఫైనల్ అయినట్టే. దీనికి సంబంధించి కూడా త్వరలో ప్రభుత్వం పూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ జాబితా కూడా మీకు ఒక జీవో రూపంలో వెలువరించి ఎంసెట్ కన్వీనర్ గారికి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీకు ఇమీడియట్గా షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆస్పిరెంట్స్ కొంత ఆల్రెడీ మనం వెబ్ ఆప్షన్స్ పర్సనల్ గ్రూప్లో వాళ్ళకి ఇచ్చున్నాం. మరి ఇంకా ఆసక్తి గల అభ్యర్థులు మీరు వెబ్ ఆప్షన్ కోసం సంప్రదించవచ్చు. దా ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ పై కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే వెంటనే కాల్ చేసి రెక్టిఫై చేసుకోవచ్చు. అందరికీ టాప్ విద్యా సంస్థలో టాప్ బ్రాంచ్లో సీట్ రావడానికి పూర్తిగా కేఆర్ గైడెన్స్ రాబోయే forty five days EAMCET three phases complete అయ్యేంత వరకు కూడా కంప్లీట్గా మీకు సహకరిస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ, మరి ఈ మంత్ ఎండింగ్లో షెడ్యూల్ జూలై ఫస్ట్ నుంచి తప్పకుండా ఎంసెట్ కౌన్సిలింగ్ ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభించాల్సిన అవసరం వచ్చేసింది కాబట్టి, ఎందుకంటే ఆగస్టు ఫోర్టీన్త్ లోపే మనకి ఇంజనీరింగ్ తరగతులు ప్రారంభం కావాల్సిన అవసరం ఉంది. అవి ఏఐసిటి నామ్స్ కూడా అట్లా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా కౌన్సిలింగ్కు విద్యార్థులంతా సిద్ధంగా ఉండాలని చెప్పేసి పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ తెలియజేస్తూ, మీకు ఏమైనా డాక్యుమెంట్స్ విషయమైనా వెబ్ ఆప్షన్స్ విషయమైనా డౌట్ ఉంటే తప్పకుండా కేఆర్ గైడెన్స్ సంప్రదించండి అనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.